కానీ ఇంకా విడుదల చేయాల్సిన లిస్టు చాలానే ఉంది. ఎందుకు స్లో అయ్యారు? ఈ ఎఫెక్ట్ ఏమన్నా, పొత్తుల ఎఫెక్ట్ ఏమన్నా ఆయన మీద పడిందా? ఆగి ఆలోచిస్తున్నారా?
నాకు తెలిసి అంత పెద్ద అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇంకా మ్యాక్సిమం 8 10 ఉంటాయి అంతే మార్పు చేర్పులు అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ.
ఏవి అసెంబ్లీ స్థానాలా విడుదల చేయాల్సినవి? మొత్తం వచ్చింది 72 కదా.
మిగతా ఆల్రెడీ ఉన్నోళ్లే కంటిన్యూ అవుతారు.
ఓకే. హ్మ్.
ఎవరినైతే మారుస్తున్నారో అవే లిస్ట్ రిలీజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళది యథాతథంగా వాళ్ళే కంటిన్యూ అయిపోతారు, మార్పులు ఏమి ఉండవు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని ఎట్లా ఉన్నదంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భువనేశ్వరి గారు లేకపోతే బ్రాహ్మణి గారినో పోటీకి పెట్టబోతున్నారు చంద్రబాబు గారు అని వాళ్ళకు ఒక ఫీడ్బ్యాక్ ఉంది.
హ్మ్.
అప్పుడు నానిని అందుకని పిలిపించి, నాని నువ్వు ఇంకొకళ్ళని రెడీలో ఉంచు అక్కడ, ఆ ఏరియాలో కాపుని పెట్టు,
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరు కమ్మే పోటీ పడుతున్నారు కదా, కాబట్టి కాపుని రెడీలో ఉంచు అక్కడ అని చెప్తేనే ఆ హనుమంతరావు ఆయన పేరేదో లైన్లోకి వచ్చింది.
అవును. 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 హ్మ్. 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 అవును. ఆయన హనుమంతరావు గారు. హ్మ్. హ్మ్.
ఇతనికి చెప్పింది ఏంటంటే, వేరే చోట కనుక ఎక్కడైనా వాళ్ళిద్దరు పోటీ చేస్తే నువ్వు వెళ్ళి పోటీ చేయాల్సి ఉంటుంది, లేకపోతే నువ్వే గుడివాడ.
హుహు. అంటే ఒక క్యాండిడేట్‌ని రెడీ చేసి ఉంచుతున్నారు. ఒక టఫ్ టఫ్ పోటీ ఇచ్చే క్యాండిడేట్‌ని.
మళ్ళీ ఈ చివరి నిమిషంలో మార్చడం అని కాకుండా ముందే, తర్వాత నీవు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకుంటారు, అది కామన్గా జరిగిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నీ మనిషినే పెట్టుకో అంటే అతని మనిషే హనుమంతరావు కాబట్టి అందుకనే ఓకే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది అట్లాంటి ఆస్పెక్ట్లు ఉన్నాయి బేసిక్గా.
అదే. హ్మ్. హ్మ్.
కొన్ని భవిష్యత్తులో వీళ్ళు తీసుకోబోయే ఎత్తుగడల కోసం కొంతమందిని రెడీలో పెట్టుంచారు, మిగతా అన్నీ ఆటోమేటిక్గా అయిపోయినట్టే.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు for example Roja seat, Peddireddy Ramachandra Reddy seat, Botsa Satyanarayana seat, ఇట్లా ఇంకా కొత్తగా అనౌన్స్ చేసేది ఏం లేదు, వాళ్ళు యథాతథంగా ఉండిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మిగతా వాళ్ళయే మార్పులు.
అంటే సీనియర్‌లు, ఫైర్ బ్రాండ్‌లు వాళ్ళని కూడా నియోజకవర్గాలు మార్పు చేసే ఆలోచనలో ఉన్నారా? అందుకే లేట్ చేస్తున్నారా?
మార్చాలనుకున్న మ్యాక్సిమం మార్చేశారు,
అంటే సీట్లయితే కన్ఫర్మే. వాళ్ళకి సీట్ రాదని నేను అనట్లేదు.
మార్చాలనుకున్న మ్యాక్సిమం మార్చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఉండేటువంటిది కుల సమీకరణాల కారణంగా అయితే గీతే ఒక 5-10 అంతే తేడా, అంతమించి పెద్ద మార్పులేమి ఉండకపోవచ్చు.
హ్మ్. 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 అంటే ప్రకటించిన ఇన్‌చార్జీలను కూడా ఇప్పటివరకు కొంతమందిని మార్చారు. కొంచెం ఇప్పుడు మొన్న గురుమూర్తి గారికి ముందు అక్కడ అన్నారు. తర్వాత మళ్ళీ ఆయన ఎంపీకి ఇచ్చారు. అలా కొన్ని కొన్ని అయితే జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ ఆర్‌కే వెనక్కి రావడం కొంతమంది ఈ నేపథ్యంలో వాళ్ళకి అంటే ఆర్‌కే.